మంచిర్యాల మున్సిపాలిటీని అన్ని రంగాల్లో ముందుంచేలా అధికారుల చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు శుక్రవారం జిల్లా కేంద్రంలోని మంచిర్యాల మున్సిపాలిటీ కార్యాలయాన్ని మున్సిపల్ కమిషనర్ మార్తి ప్రసాద్ తో కలిసి సందర్శించి కార్యాలయంలోని వివిధ విభాగాలు ప్రజాపాలన కౌంటర్లను పరిశీలించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మంచిర్యాల మున్సిపాలిటీని అన్ని రంగాల్లో ముందుంచేలా అధికారులు సమన్వయంతో కృషి చేయాలని తెలిపారు వర్షాకాలం అయినందున మున్సిపల్ పరిధిలోని వార్డులలో స్వచ్ఛమైన త్రాగునీటిని అందించేలా ప్రత్యేక దృష్టి సారించాలని అన్ని వార్డులలో వీధి దీపాల నిర్వహణ పకడ్బందీగా ఉండేలా చూడాలని తెలిపారు వర్షపు నీరు ఉండకుండా చూడడంతో పాటు వార్డులలోని అంతర్గత రహదారులు మురుగు కాలంలో పూడికి లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రపరిచారని కోరారు పారిస్థితి నిర్వహణలో భాగంగా డ్రై డే కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు అవగాహన కల్పించాలని ఆహారం త్రాగున విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివరించాలని తెలిపారు ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని సమర్థవంతంగా జరిపించి దరఖాస్తులను పూర్తిస్థాయిలో పరిశీలించి అర్హులైన లబ్దిదారులకు పథకాలు ఫలాలు అందేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ రావుల ఉప్పలయ్య మున్సిపల్ అధికారులు సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు అనంతపురం జిల్లా గుత్తిపట్నంలోని ఏ టెక్నో స్కూల్లో స్కూల్ యాజమాన్యం నడిపిస్తున్నారంటూ నాయకులు ధర్నా చేపట్టారు పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అత్యధిక భారీ ఫీజులు వసూలు చేస్తూ నిబంధనలు ఉల్లంఘించి పాఠశాలలోనే పుస్తకాలు విక్రయిస్తూ అనధికారికంగా విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపిస్తూ ఎస్ఎఫ్ఐ నాయకులు పాఠశాల ఎదుట పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు దీంతో సమాచారం అందుకున్న మండల విద్యాశాఖ అధికారి రవి నాయక్ విఆర్ఓ పవిత్ర పాఠశాలకు వెళ్లి పాఠశాలను తనిఖీ చేసి విద్యార్థుల నుంచి సమాచారం సేకరించారు అనంతరం నిబంధనలకు విరుద్ధంగా ఉన్న పాఠ్య పుస్తకాలకు అదన సీజ్ చేశారు అదే విధంగా ప్రతి తరగతికి ఫీజులు ఎంత వసూలు చేస్తున్నారని బహిరంగ నోటీస్ బోర్డు వెయ్యాలని పాఠశాలకు హెచ్చరికలు జారీ చేశారు ఇలా మరోసారి తప్పు పునరావృతం అయితే పాఠశాలను సీజ్ చేసి లైసెన్స్ రద్దు చేస్తామని మండల విద్యాశాఖ అధికారి హెచ్చరించారు వెంటనే తీసుకోవాలి ఇక్కడ వ్యాపారం చేసిన ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలపై చేయాలి వెంటనే తీసుకోవాలి బుక్ వెంటనే వ్యాపారం చేసిన ప్రైవేట్ పాఠశాలపై చేరు వెంటనే తీసుకోవాలి వ్యాపారం చేసిన ప్రైవేట్ పాఠశాల పైచారాలు వెంటనే తీసుకోవాలి గుర్తి పట్టణంలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్ వ్యాపారం చేసి విద్యలు విడుకు వ్యాపారం చేస్తున్నాయి సార్ అన్ని స్కూల్స్ లో కూడా బుక్స్ స్టాల్స్ పెట్టి వ్యాపారం చేస్తున్నాయి ఏరియా గుర్తికి సంబంధించిన లోపల ఒక డంపింగ్ ఉంది వెంటనే ఎందుకంటే ఈ రోజు ఈ ప్రైవేట్ పాఠశాలల పైన ముఖ్యంగా అధికారులు కూడా విద్యాశాఖ అధికారులు కూడా కొంచెం నిర్లక్ష్యం వివరిస్తున్నారు ఎందుకంటే ఈ రోజు ఇప్పుడున్న గుర్తి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క స్కూల్లో హాస్టల్స్ ఈ రోజు ఈ ఫీజులు పేర్కొన్న ప్రతి సరేలే అయితే ఇన్స్పీక్ చేస్తాము ఫాస్ట్ అలా ని ఇది వచ్చేసి సి స్కూల్ ఎస్ చేద్దాము ఒకసారి పంచనమ చేయండి అలాగే వావ్ నాకేనా ఇది చూసి హారస్ నాకు బై మొదలని స్కూల్ క్లీన్ చేద్దామో ఒకసారి పంచన రాసి అలాగే వావ్ గేది ఐఫై ఇది మన ఏవిఆర్ పాఠశాలలందు మన స్టూడెంట్ ఫెడరేషన్ సంబంధించిన కొంత కొన్ని యూనియన్ సంఘాలు పాఠశాలలో ఏదైతే అనాధికారికంగా ఉన్నటువంటి స్టడీ మెటీరియల్ గుర్తించి వాటిని నిలవ చేయడమే కాకుండా తల్లిదండ్రులకు అధిక ధరలలో అమ్ముతున్నారనేటువంటి విషయం పైన పాఠశాల ప్రిన్సిపల్ గారిని సంప్రదించి వివరణ కోరితే వారికి సరైన సమాధానం రాకపోవడంతో ధర్నా చేయడం జరిగింది ఆ విషయాన్ని సదరు స్టూడెంట్ యూనియన్స్ మండల విద్యాశాఖ అధికారిగా నాకు చెప్పడం జరిగింది వారి తిరుపు మేరకు పాఠశాలను సందర్శించాం సందర్శించి మరి పాఠశాలలో ఉన్నటువంటి యొక్క స్టడీ మెటీరియల్ని చూడడం జరిగింది అయితే ఈ స్టడీ మెటీరియల్ అన్నీ కూడా మనకు ఉన్నటువంటి ఏదైతే గ్రౌండ్ రూల్స్ ఉన్నాయో ఆ గ్రౌండ్ రూల్స్కి వ్యతిరేకంగా ఈ మెటీరియల్ని మనం గమనించడం జరిగింది కాబట్టి ఈ మెటీరియల్ అన్నింటినీ కూడా సీజ్ చేసి తదుపరి ఏ బుక్స్ కూడా అమ్మకుండా చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఎక్కడైతే సామాగ్రిని భద్రపరిచారో ఆ భద్రపరిచినటువంటి గదిని ఈరోజు మేము సీజ్ చేస్తున్నాం మరి ఈ విషయాన్ని సీజ్ చేసేటువంటి విషయాన్ని సందర్భంగా మన తహసీల్దార్ మేడం గారికి అలాగే ఎంపీడీఓ సార్ గారికి కూడా విషయం తెలియజేశాం మరి వారి సమక్షంలోనే ఈ యొక్క పాఠశాల బిల్డింగ్ని ఏదైతే సామాగ్రి ఉందో ఆ సామాగ్రి గదిని సీజ్ చేస్తున్నాం తదుపరి ఈ సీజ్ చేసేటువంటి విషయాన్ని త్రీ మ్యాన్ కమిటీగా ఉన్న మేము తర్వాత తహసీల్దార్ మేడం గారు అలాగే ఎంపీడీఓ గారు ఒక నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ ద్వారా వచ్చినటువంటి సమాచారాన్ని మరి పరిశీలించి తదుపరి చర్యలకి ఉన్నతాధికారుల నివేదిక పంపిస్తాము వారు తీసుకున్నటువంటి నిర్ణయాలపైన తదుపరి చర్యలు తీసుకుంటాం